అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో శత్రుత్వాలు లేదా స్నేహాలు శాశ్వతం కాదు, ఇవన్నీ కూడా తాత్కాలికమే. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అని అందుకే అంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో నరేంద్ర మోదీ గారికి శత్రుత్వం ఉంటుంది, ఇప్పుడు స్నేహబంధం ఉంది. చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారికి 2014లో స్నేహం ఉంది, 2019లో శత్రుత్వం ఉంది, ఇప్పుడు స్నేహం దృఢంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి శాశ్వత శత్రువులు అంటూ ఎవరూ లేరు. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు రాజకీయ శత్రువు మాత్రమే, పర్సనల్ శత్రువు కాదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ శత్రువు, వ్యక్తిగత శత్రువు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వచ్చేసరికి ఆయనకు శత్రువులు, బలమైన శత్రువులు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగంగా ఉన్న వాళ్ళే చంద్రబాబు గారికి ఏమీ శాశ్వత శత్రువులుగా కూడా లేరు. కానీ ఇక్కడ వ్యవస్థలో పెద్దలతో జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత శత్రుత్వం పెట్టుకున్నారు. ఉదాహరణకు ఏబి వెంకటేశ్వరరావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి మళ్ళీ అధికారంలోకి రాకూడదు, అందుకు నేను పోరాడతాను, నేను రాజకీయాల్లోకి దిగుతాను అన్నారు. సో ఆయన దాదాపుగా 30 ఏళ్ళకు పైగా సర్వీస్ ఐపీఎస్గా పనిచేసిన వ్యక్తి, బలమైన సామాజిక వర్గం, బలమైన వ్యవస్థ, బలమైన నిర్మాణం, బలమైన వ్యక్తి. సో ఆయనకు ఆ బ్యూరోక్రసీలో మంచి పరిచయాలు ఉన్నాయి, ఒక సిస్టంలో మంచి పరిచయాలు ఉన్నాయి. అలాగే ఆయన శాశ్వత శత్రువు. అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి శాశ్వత శత్రువు. మేబీ నేను ఇప్పుడు చెప్పే వాళ్ళందరూ ఒకే సామాజిక వర్గం సుమి, కానీ ఎవరి బలం వాళ్ళకుంది, ఎవరి ప్రత్యేకతలు వాళ్ళకున్నాయి. వీళ్ళందరితో జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత శత్రుత్వం పెట్టుకున్నారు. పచ్చిగా చెప్పుకోవాలంటే ఆ సామాజిక వర్గంతోనే జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత శత్రుత్వం పెట్టుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రెడ్డి సామాజిక వర్గంతో శాశ్వత శత్రుత్వం పెట్టుకోలే, వాళ్ళల్లో ఎవరిని పర్సనల్గా కిలకల, వాళ్ళ పర్సనల్ జోలికి వెళ్ళల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకో మరి ఆయన బుద్ధి ఏమైందో, అటు రాజకీయం ఏమైందో, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా తెగే వరకు లాక్కూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యవహారాలు తెగే వరకు లాగారు. ఏబి వెంకటేశ్వరరావు గారు వ్యవహారం తెగే వరకు లాగారు, తెగింది, ఆయన బాధపడ్డాడు, ఆయనకు తగిలింది, ఆ తగిలిన దానికి ప్రతీకారం ఆయన జీవితాంతం తీర్చుకోవడానికి రెడీగా ఉన్నాడు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారితో జగన్మోహన్ రెడ్డి గారు తెగే వరకు లాగారు, తెగింది, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి తగిలింది, ఆయన ఇప్పుడు జీవితకాలం ఈయనకు వ్యతిరేకంగానే ఉంటాడు. మొన్న ఎన్నికలకు ముందంతా సీనియర్ సిటిజన్స్ అని, సిటిజన్స్ ఫర్ ఫారం అని వాటర్స్ని ఐక్యం చేస్తూ ఏకం చేస్తూ ఒక చైతన్యం తీసుకొస్తూ మీటింగులు పెట్టాడు. ప్రస్తుతానికి ఆయన సైలెంట్గా ఉన్నప్పటికీ మళ్ళీ వచ్చే ఎన్నికలకు ఆయన మళ్ళీ ముందు వస్తాడు. ముందుకు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కొన్ని వ్యవహారాలు బయటకు తీసుకొస్తాడు. ఆయన ఒక విశ్రాంత ఐఏఎస్ అధికారి, ఆయనకు కూడా సిస్టంలో పట్టుంది. వీళ్ళిద్దరు కాకుండా జస్టిస్ ఎన్వి రమణ గారు, ఆయన విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఆయన ఆ హోదాకు వెళ్లకుండా ఎవరైనా సరే న్యాయ వ్యవస్థలో ఉన్నవాళ్ళు, మన దేశంలో న్యాయ వ్యవస్థలో అత్యున్నత పదవి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ఆ హోదాకి ఎన్వి రమణ గారు వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమైనంతగా ప్రయత్నించారు, చేతనైనంతగా ప్రయత్నించారు.
ఫిర్యాదు చేశారు, ఆధారాలు ఇచ్చారు, ఇన్హౌస్ కమిటీ ఎంక్వైరీ పడింది. ఇంకో 3 నెలల్లో ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ అవుతారనగా ఆయన మీద ఇన్హౌస్ కమిటీ ఎంక్వైరీ జరిగింది. సో అలా టెన్షన్ పెట్టింది, ఇబ్బంది పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ బాధ కూడా ఆయనకు ఉంటుందిగా. సో అవకాశం కోసం ఎదురు చూశారు, చూస్తున్నారు. అయితే ఆయన బయటపడకూడదు, ఆయన ఒక వ్యవస్థలో భాగం కాబట్టి ఎంత రిటైర్ అయినా సరే ఒక విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ అని అంటాం కాబట్టి ఆయన డైరెక్ట్గా బయట ఎప్పుడు కామెంట్ చేయరు, కానీ ఆయన చేయాల్సింది ఆయన చేస్తారు, చేస్తున్నారు. అలాగే ఏబిఎన్ రాధాకృష్ణ గారు, యాక్చువల్లీ మీడియాలకి పార్టీలకు కూడా శాశ్వత శత్రుత్వాలు ఉండవు. ఏదో ఎలక్షన్స్లో, ఇదిగో ఎలక్షన్స్లో నాకు సపోర్ట్ చేయి, నీకు కొంత ప్యాకేజీ ఇస్తా అంటే సాధారణంగా మీడియాలు అమ్ముడుపోతుంటాయి. సాధారణం మెయిన్ స్ట్రీమ్ మీడియాలన్నీ కూడా ఇప్పుడు అమ్ముడుపోయే మీడియాలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత శత్రుత్వం పెట్టుకోవడం వలన జరుగుతుందిగా. ఇప్పుడు ఏబిఎన్ వాళ్ళకి టీడీపీకి పడట్లేదు ఒక రకంగా. కొన్ని కొన్ని ఇంటర్నల్ వ్యవహారాలు ఉన్నాయి. ఏబిఎన్లో పెద్దలకి టీడీపీలో కీలక నాయకుడు అయితే అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లే. ఏబిఎన్లో ఉన్న పెద్దలు కొంతమందికి టీడీపీలో అపాయింట్మెంట్లు ఇవ్వట్లే, వద్దంటున్నారు. అందుకని ఏబిఎన్లో అడపదడప వార్తలు రాస్తూ ఉన్నారు. సో నిజానికి వీళ్ళు ఇలాగే ఉండలేరు కదా, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఒక లబ్ధి పొందాలని చూస్తారు కదా, పొందని పక్షంలో అవతలతో చేతులు కలపాలని చూస్తున్నారు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న శాశ్వత శత్రుత్వం కారణంగా, జగన్మోహన్ రెడ్డి గారు నోటి దురుసు ఆయన శాశ్వత శత్రువుగా మార్చుకున్న కారణంగా ఇప్పుడు అది కూడా కష్టమవుతుంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి శత్రువులందరూ కూడా బలవంతులు, సిస్టంలో పట్టున్న వాళ్ళు. వెంకయ్యనాయుడు గారి విషయంలో కూడా చాలా డిస్టర్బ్ చేశారు వీళ్ళు, చాలా కెలికారు. ఆయనకు సంబంధించిన పర్సనల్ వ్యవహారాలు, ఇతర వ్యవహారాలని బీజేపీ ద్వారా చాలా చేశారు. సో ఆయన కూడా ఎంతో కొంత బ్యాక్ ఎండ్లో ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం, ఆయన రాజకీయం నచ్చదు. సో ఇదంతా కూడా ఒకే కమ్యూనిటీ అయినప్పటికీ, ఆ కమ్యూనిటీతో జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత శత్రుత్వం పెట్టుకున్నప్పటికీ అందులో ఉన్న పెద్దలు బలమైన వాళ్ళు, వాళ్ళ లెక్క బలమైనది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జీవితంలో మళ్ళీ అధికారంలోకి రాకుండా వీళ్ళు చేసే ఆలోచనతోనే ఉన్నారు, చేస్తారు, చేసే ప్లానింగ్ అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. Thank you.